హాయ్ అండి, welcome back to Ammu channel. ఏంటమ్ము ఎక్కడికి వెళ్తున్నారు ఈరోజు? ఈరోజు పెళ్లి రోజు కదా, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? వెళ్తున్నాంలేండి, బయట అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఆయన నేను, మా ఆయన అయితే రానన్నాడు, వద్దులే ఎందుకు అక్కడికి ఇక్కడికి, ఇంట్లోనే ఉండొచ్చు కదా అన్నాడు. కానీ బలవంతంగా అయితే తీసుకెళ్తున్నాను నేను. ఇంకా చూడండి, తనని చూపిద్దామంటే భయము, వీడియో తీసుకుంటున్నాడు అరుస్తాడేమో అని వీడియో అయితే తీయట్లేదులేండి. ఇంకా చూడండి, హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా హోటల్కి వస్తే టిఫిన్ ఉందంట, బిర్యానీ లేదంట. అలా 3-4 హోటల్కి అయితే వెళ్ళామండి. కానీ అక్కడ బిర్యానీ లేదు, దోశ, పులిహోర, ఇడ్లీ అవి ఉన్నాయి. సరేలే అని ఇంకా మా ఆయన అయితే వేరే షాప్ దగ్గరికి వెళ్ళాడు, బెల్లము తీసుకొని రావడానికి అయితే వచ్చాడు. ఇంకా బెల్లం అయితే తీసుకుంటున్నాడు 3 కేజీలు. ఇంకా హోటల్కి అయితే వెళ్ళలేదు, 3-4 హోటల్ తిరిగామండి, అక్కడైతే బిర్యానీ లేదు. సరేలే అని చెప్పి నేనైతే ఏదో కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాడు. ఇంకా సరేనండి, ఇంకా అక్కడే పక్కన అంటికాయల షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి ఒక 4 కేజీలు అంటికాయలు అయితే తీసుకున్నాడు. ఇంకా ఆయన అయితే బేరం పెడుతున్నాడు అనమాట వేరే అన్న. ఇంకా ఇతను పోయి చూస్తూ ఉన్నాడు, లేట్ అవుతుంది. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వేరే తావ అయితే బిర్యానీ అయితే ఉన్నిందండి. ఇంకా అక్కడ తినలేక 2 పార్సల్ అయితే 3 పార్సల్ అయితే కట్టించుకొచ్చాము. ఇంకా పార్సల్ కట్టించుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఆ పార్సల్ ఓపెన్ చేసి తింటున్నాము. ఇంకా మా ఆయన అయితే తినేసాడు. ఇంకా నేనైతే ఓపెన్ చేస్తున్నాను. బిర్యానీ అయితే సూపర్ ఉంది అనుకున్నాను, కానీ కొంచెం పర్లేదు బాగానే ఉంది. ఇంకా బిర్యానీ చూడండి, ఇంట్లో చేసుకున్న పోయింది అనిపించేది. ఇది చికెన్ కర్రీ, కొంచెం గుండెకాయలు లివర్ వేసారనమాట. ఇది బిర్యానీ, అది కొంచెం పెరుగు. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు వచ్చేయండి నాతో పాటు తినేద్దరు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారండి. ఈరోజు అయితే ఇలా జరిగింది. ఇంకా చికెన్ ముక్కలు అయితే అబ్బా అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకు. ఇంకా వచ్చేయండి, ఎందుకు ఆలస్యం, నాతో పాటు మీరు తినేద్దరు. ఇంకా చూడండి, ఇంకా నేను ఏదో అనుకుంటే ఏదో జరిగిందండి. హోటల్లో తిందాం అనుకుంటే మళ్ళీ వచ్చి ఇంటికాడే తినాల్సి వచ్చింది. ఏం పర్లేదులే, ఎక్కడ తింటే ఏముంది, ఎక్కడైనా తినేదే కదా అన్నట్టు ఇంకా తింటున్నాను. ఇంకా నన్ను అయితే ఈరోజు అందరూ విష్ చేశారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మీ ఆశీస్సులు నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే బ్లెస్ చేయండి అందరూ. ఇంకా మా ఆయన అయితే పొలం దగ్గరికి వెళ్ళాడు, నేనైతే తింటున్నాను. ఆయన తినేసి అయితే వెళ్ళిపోయాడు. బిర్యానీ అయితే పర్లేదు, ఒక రకంగా ఉంది. అందులో కొంచెం మసాలాలు ఎక్కువ వేయడం వల్ల కొంచెం ఇదిగా ఉంది. చికెన్ పీసులు అయితే చాలా బాగున్నాయి. ఇంక వచ్చేయండి తినేద్దరు. ఇంకా ఈరోజు అయితే పెళ్లి రోజులు ఇలా అయితే జరిగిందండి. చాలామంది విష్ చేశారు. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదండి హోటల్. ఇంకా సినిమాకి పోదాం అనుకున్నాం, కానీ ఆవులు ఉన్నాయి కాబట్టి నాకు కుదరలేదు. ఇంకా మొత్తం విష్ చేసిన వాళ్ళైతే పేర్లు చూడండి. అశోక్ గారు thank you so much అండి విష్ చేసినందుకు. దేవా అన్నయ్య thank you so much. Siddhu అన్నయ్య thank you. Mastani so thank you so much. Sunitha thank you. Basha అన్నయ్య thank you so much.
ఇంకా లక్ష్మి గారు thank you, చిన్న అన్న thank you so much, అందరూ విష్ చేశారు. ఇంకా Mastani thank you so much Mastani, మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మస్తాని చెల్లి కూడా బాగా మంచిగా విష్ చేసింది. ఇంకా నా బంగారు అక్క అయితే 12:15కే విష్ చేసింది నాకు. ఇంకా గౌతమ్ గారు thank you so much అండి విష్ చేసినందుకు. ఇంకా రమేష్ అన్నయ్య కూడా విష్ చేశాడండి. ఇంకా చాలామంది, నా అన్నయ్య దేవా అన్నయ్య అయితే విష్ చేశాడు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Ramya thank you so much. వీళ్ళంతా ఇలా నాకు కామెంట్ చేశారు, ఇవి ఇలా పెడితే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా అయితే పెడుతున్నాను. ఓకే అండి, బాయ్ అందరికీ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి. బాయ్.